Hi friends, welcome to A R updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయని తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో మరొక రెండు అల్పపీడనాలు అయితే ఏర్పడనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేక వెళ్ళిపోదాము. ఉత్తర బంగాళాఖాతంలో సెప్టెంబర్ మూడో తేదీ నాటికి అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే సెప్టెంబర్ రెండో వారంలో వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ రెండు అల్పపీడన ప్రభావంతో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తున్నారు. ఇక తెలంగాణలో ఇవాళ పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపారు. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ ఖమ్మం, మేడ్చల్, మల్కాజ్గిరి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, హైదరాబాద్, వనపర్తి, రంగారెడ్డి, నగర్ కర్నూలు, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, సూర్యాపేట, నల్గొండ, వికారాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, కామారెడ్డి, వరంగల్, హనుమకొండ, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, సిద్దిపేట, పెద్దపల్లి, సంగారెడ్డి, ములుగు, నిర్మల్, మెదక్, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, నిజామాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్నిచ్చారు. ఇక ఏపీలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.